ఏంటి ప్రేమ పాటలు పెట్టి కూర్చున్నావా?
చూసుకోలేదు సార్. ఏదో ఎందుకో మీకు తెలుసు కదా.
ఎందుకు?
ఎందుకు? వాలంటైన్స్ డే రాబోతుంది. సో ఎక్కడ చూసినా రకరకాల వేరే వేరే ఈవెంట్స్ అని అకేషన్స్ చాలా చాలా ప్లాన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అదే మూడ్లో ఉన్నారు. అయినా 14th Valentine's day కన్నా ముందు వన్ వీక్ అంతా సెలబ్రేషన్సే.
అవును అవును, ఖచ్చితంగా చేసుకోరు.
ఏ పండగ కూడా అలా చేసుకోమేమో కదా. ఎంత పెద్ద పండగ అయినా కూడా ఇలా 7 రోజులు చేసుకునే పండగ అయితే నాకైతే తెలియదు. మరి
7 రోజులు కాదు, 17 రోజులేమో కూడా.
ఉండొచ్చు. ఒకరోజు రోజంట.
నీకు ఇంకో రహస్యం తెలిసిన, మామూలుగా ఏజ్ టీనేజ్ లేకపోతే కాస్త 20లో ఉన్న వాళ్ళు మాత్రమే సెలబ్రేట్ చేసుకోవట్లేదు వ్యాలంటైన్స్ డే ఈ మధ్యకాలంలో.
చెప్పండి.
అంటే 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్నోళ్ళు, ఈవెన్ 40 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా చేసుకుంటున్నారు.
Valentine's Day మన బేసిక్ క్వశ్చన్ సార్. ప్రేమ ప్రేమ ఏంటో అంటే, ప్రేమ అనేది it's like అంటే చాలా బేసిక్ ఎమోషనే చెప్పాలంటే. కానీ ఏంటో ప్రేమ అనే టాపిక్ రాగానే ఒక అమ్మాయి అబ్బాయి, అది కూడా లైక్ పెళ్ళి కాని అమ్మాయి అబ్బాయి అండ్ వయసులో ఉన్న వాళ్ళే మన మైండ్లోకి అంటే ప్రేమ అనగానే అదే ఏదైనా ప్రేమ వినబడగానే ఒక జంట are కాబోయి
వస్తారు. అవును, నువ్వు చెప్పిన పదం రైటు, పెళ్ళి కాని జంట.
ఎగ్జాక్ట్లీ అది మాత్రమే మైండ్లోకి వస్తుంది. అండ్ నాకు మెయిన్గా ఈ కాంటెక్స్ట్లో వచ్చేది ఏంటంటే ఇష్టం, ఆకర్షణ. సో ఇష్టం, ఆకర్షణ, ప్రేమ. ఆకర్షణ లేక ప్రేమ ఉంటుందా? ఇష్టమే పెరిగితే ప్రేమ అవుతుందా? ప్రేమలో ఆకర్షణ ఇష్టం లేకపోయినా ఉంటుందా? ఏమంటారు?
యాక్చువల్గా నేను బలంగా నమ్మేది ఏంటంటే ప్రేమకి వెరీ సీడ్ బీజం ఏంటి అంటే ఆకర్షణే, ఇష్టం కూడా కాదు.
ఓకే
ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు కలిగే మొదటి అట్రాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ అట్రాక్షన్ అనేది ఏదైనా దేని వల్లనే కావచ్చు, ఫిజికల్ బ్యూటీ వల్ల కావచ్చు, వాళ్ళ అలవాట్లు మనకి నచ్చడం కావచ్చు, వాళ్ళ బిహేవియర్ మనకి నచ్చడం కావచ్చు, వాళ్ళ అప్రోచ్ మనకి నచ్చి కావచ్చు, వాళ్ళ మాట తీరు మనకి నచ్చి కావచ్చు, వాళ్ళ స్మైల్ మనకి నచ్చి కావచ్చు, వాళ్ళ యొక్క ఓవరాల్ పర్సనాలిటీ నచ్చి కావచ్చు. నువ్వు ఏదైనా చెప్పు, మొత్తం మీద మనకి ఫస్ట్ అట్రాక్షనే కలుగుతుంది.
ఓకే.
ఆ అట్రాక్షన్ కాస్త ముదిరితే ఇష్టం అవుతుంది, ఇంకొంచెం ముదిరితే ప్రేమ,
పండిపోతే పండిపోతే
పండిపోతే అది ప్రేమ అవుతుంది యాక్చువల్గా.
ఏమవుతుంది?
సో అందుకని అట్రాక్షన్ లేకుండా అసలు ఈ ప్రాసెస్సే లేదు.
ఓకే. కానీ ఇప్పుడు అంటే ఎంత ఇష్టం ఉంటే అది ప్రేమగా మారుతుంది. ఇప్పుడు మొక్కలంటే ఇష్టం, పెట్స్ అంటే ఇష్టం, బుక్స్ అంటే ఇష్టం, మనుషుల విషయంలో ప్రేమ అంటాం, అంటే ఇష్టం అని కూడా అంటాము ప్రేమ. సో ఎంత ఇష్టం ఉంటే అది ప్రేమగా మారుతుంది.
అంటే ఇక్కడ ఏంటంటే కొంచెం పచ్చిగా చెప్పాలి అంటే ఆపోజిట్ జెండర్ దగ్గరకు వచ్చేసరికి ఏదైతే ఇష్టాన్నో అది ప్రేమగానే మారుతుంది. మిగతా వాటిలో మనం మాట్లాడే ప్రేమ, అమ్మ మీద ప్రేమ, నాన్న మీద ప్రేమ, లేకపోతే పుస్తకాల మీద ప్రేమ, మన వస్తువుల మీద ప్రేమ, మొక్కల మీద కుక్కల మీద ప్రేమ అనేది ఎన్నున్నా మన ప్రేమ అనే పదాన్ని ఏ కాంటెక్స్ట్లో స్పష్టంగా వాడతాము అంటే అమ్మాయికి అబ్బాయికి మధ్యన ఉన్న ఆపోజిట్ జెండర్ మధ్యన ఉన్నదే. అందులో ఆపోజిట్ జెండర్ మధ్యలో ఉండే ఇష్టమే అది 1 మిల్లీగ్రామ్ అయినా లేదా 1 kg అయినా లేదా 100 టన్నులైనా తిరిగి అయ్యేది ప్రేమ. అందులో ప్రేమగా మారడానికి బేసిక్ ఇష్టం. ఇష్టం అనేది ఎప్పుడైతే ఆపోజిట్ జెండర్ మధ్యన ఉందో అది ప్రేమగా మారేందుకు అవకాశం ఉంది.
కానీ ప్రేమ అనగానే ఎందుకు మనం ఒక పెళ్లి కాని జంటను మాత్రమే మన మెదడులోకి వస్తుంది? తల్లి చూపించేది ప్రేమే,
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
వాళ్ళ లైక్ పిల్లలకి తల్లి మీద ఉండేది, తల్లికి పిల్లల మీద ఉండేది, ఇవెందుకు లెస్?
అంటే నేనేమంటానంటే మామూలుగా ప్రేమ అనేది ఎన్ని పదాలు వాడినా, మన అమ్మ మీద, నాన్న మీద, అక్క మీద, అన్నయ్య మీద ఎన్ని పదాలు వాడినా నేను అనుకోవడం ప్రేమ అనే పదాన్ని మనం స్పష్టంగా అమ్మాయికి అబ్బాయికి మధ్యన లేదా స్త్రీకి పురుషుడికి మధ్యన మాత్రమే ఆ కాంటెక్స్ట్లోనే దాన్ని ఏమంటాం, దాన్ని <clears throat> brand చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
ఓకే,
అనవసరంగా దాన్ని కన్ఫ్యూజ్ అయ్యి మనం కన్ఫ్యూజ్ అయ్యి జనాల్ని కన్ఫ్యూజ్ చేసి కాకుండా
మరి అలాంటప్పుడు వాలంటైన్స్ డే చేసుకోవడం తప్పు కూడా లేదు కదా మీరు చెప్తారు.
వ్యాలంటైన్స్ డే చేసుకోవడం తప్పులేదు. కానీ పాయింట్ ఏంటంటే ప్రేమ అనే దాని దగ్గరకు వచ్చేసరికి అదొక అంటే చాలా హై ఫీలింగ్, అది చాలా గొప్ప ఫీలింగ్. మామూలుగా దేశాన్ని ప్రేమించినా, సమాజాన్ని ప్రేమించినా, ఇంటిని ప్రేమించినా, అమ్మని ప్రేమించినా ఎక్కడ వాడినా, ఇవాళ మనం మాట్లాడుతుంది వ్యాలంటైన్స్ డే కాబట్టి వ్యాలంటైన్స్ డే దృష్ట్యా మాట్లాడే ప్రేమ దగ్గర కొంచెం ఎక్కువ నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను when comparing with other loves. అది మినహాయిస్తే బేసికల్గా మాత్రం ప్రేమ అనేది చాలా గొప్పది. అసలు ప్రేమకి డెఫినేషన్ ఏంటి నువ్వు చెప్తావా విజయ?
కష్టం సార్, చాలా కష్టం సార్.
ప్రేమకి డెఫినేషను నేను ఎప్పుడో ఇంటర్మీడియట్లో రాసుకున్న ఒకే ఒక సెంటెన్స్లో చెప్తాను. ప్రేమ అంటే ఏంటి అంటే నువ్వు చాలా జాగ్రత్తగా విను. నువ్వు ఉన్నప్పుడు నన్నుని, నువ్వు లేనప్పుడు నిన్నుని మర్చిపోలేకుండా ఉండడం.
అచ్చా,
లేదా తిరగే.
ఓకే.
నువ్వు లేనప్పుడు నేను లేను, నువ్వు ఉన్నప్పుడు నేను లేను, ఎక్కడైనా ఉన్నది నువ్వే.
ఓకే.
ఇది కొంచెం డ్రమటిక్గా పొయిటిక్గా అనిపించిన నా దృష్టిలో ప్రేమ అంటే అదే. మనల్ని మనం మర్చిపోవడమే ప్రేమ అంటే. నీలో
వాడు ప్రేమలో ఉన్నాడు.
నన్ను చూసుకోవడమే. అలా చేయగలిగినప్పుడే కదా ప్రేమకి త్యాగము, ప్రేమకి ఈ ట్యాగ్స్ మనం ఏదైతే త్యాగం అలాంటి ట్యాగ్స్ అయితే వాడతామో అవన్నీ వస్తాయి.
అవునవును.
అందుకు నేనేమంటానంటే ప్రేమను చాలా హై ఈ క్వాలిఫికేషన్ కలిగినది. దాన్ని మనం ఏం చేస్తున్నాం చూద్దాం. వ్యాలంటైన్స్ డే కానీ ఇతరత్రా కానీ దాన్ని మనం
దీనికన్నా ముందు సార్, ఇప్పుడు ప్రేమ మీరు చెప్పారు సరే, it's like opposite genders మధ్యలో, సో అదే బెటర్, అదే కన్సిడర్ చేస్తే అన్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ దీని
యాక్చువల్గా నువ్వు నమ్మవు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుందా?
ఎందుకు చెప్తాను నీకు.
లవ్ ఎలా ఉంటుంది సార్ ఫస్ట్ సైట్లోనే?
ఇందాక మనం అట్రాక్షన్ ఇష్టాల పదాలు వాడాం కదా, ఆ ఫస్ట్ పుట్టుక దాని పేరే attraction.
అవును. Okay, first stage of alienation.
Exactly, అది ఫస్ట్ స్టేజ్. అది తర్వాత నెమ్మదిగా ముదురుతుంది. అందుకని ఫస్ట్ టైంలో కలిగేది ఏదైతే ఉందో ఆ అట్రాక్షన్ తర్వాత ప్రేమగా మారుతుంది.
నువ్వు నాకు బాగా నచ్చావు.
Okay.
Love at first sight అనేది చాలా కీలకమైనది. సబ్కాన్షియస్ మైండ్లో పుడుతుంది. నీకు రహస్యం చెప్పన, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ మాత్రమే కాదు, లవ్ is blind అనే పదం వాడతారు, అది కూడా రైట్. యాక్చువల్గా
ప్రేమలో ఉంటే ఇంకేమీ అంటే అవతల వాళ్ళ లోపాలు కూడా తెలియదు అంటే ఆ కాంటెక్స్ట్ ఉండొచ్చా ప్రపంచం గురించి?
ఏంటంటే ప్రేమ అన్నప్పుడు ఎదుటి వ్యక్తిని యథాతథంగా స్వీకరించగలగడం, నిజానికి లోపాలని కూడా స్వీకరించగలగడం. మనకి పెళ్ళికి ముందు ప్రేమ అని ఇందాక నువ్వు అన్నావు, అదే ఎందుకు గుర్తొస్తుంది మనకి అన్నప్పుడు పెళ్లి తర్వాత ప్రేమ ఉండదు.
అవును. ఎంత పెద్ద మాట అన్నారు.
అది మళ్ళీ అంట, పెళ్లి తర్వాత ప్రేమ ఉండదు.
మరి అప్పుడు ఏముంటుంది
ఎందుకని what is the reason అంటే అంతే.
అంటే ఆ ప్రేమ ఇంకేదోలా మారుతుందంటారా?
ఇంకోలా ఇప్పుడు ఆకర్షణ ఇష్టంగా మారి, ఇష్టం ప్రేమగా మారి, ప్రేమ పెళ్ళయి, పెళ్లి తర్వాత వచ్చేది వాత్సల్యము, పెళ్లి తర్వాత వచ్చేది అనుబంధము, పెళ్లి తర్వాత వచ్చేది అనురాగం.
తర్వాత ప్రేమ ఏం మారుతుంది? ఓకే.
ఈ స్టేజెస్ కనుక మనం నేర్చుకోగలిగితే, తెలుసుకోగలిగితే మాత్రం చాలా బాగుంటుంది. అందుకని ప్రేమకు సంబంధించిన బేసిక్ ఈక్వేషన్ ఏంటి అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైటే.
Or attraction at first sight, whatever you name it. అందునే చాలామంది మనం చూస్తాం, ఆమెను చూసాం, ఈమెను చూసాం. మామూలుగా కూడా మనం మన ఒక అమ్మాయిని ప్రేమించడానికన్నా ముందు అనేక మంది అమ్మాయిలు చూస్తాంగా. ఈ అమ్మాయిని చూసిన తర్వాత కూడా అనేక మంది అమ్మాయిలు చూస్తాం కదా. కానీ వీళ్ళెవ్వరికీ లేని ఒక ముడి, ఒక ఆగిపోను నాట్ అనేది ఎక్కడ జరుగుతుంది? ఒక అమ్మాయి దగ్గర అయితే ఒక అబ్బాయి దగ్గర జరుగుతుంది కదా. ఎందుకనంటే సబ్కాన్షియస్ మైండ్లో మనకి తెలియకుండా ఎక్కడో ఒక చిన్న ఈక్వేషన్ లింక్ పడుతుంది, ఆ ఇష్టత ఏర్పడుతుంది.
ఓకే.
ఇక్కడ ఇంకో రహస్యం చెప్పాలి నీకు. ఎప్పుడూ కూడా ఒక క్లోజ్గా ఒక జంటను నువ్వు దాన్ని స్టడీ చేయి. సాధారణంగా క్వైట్ ఆపోజిట్ లక్షణాలతోటి కూడి ఉంటారు వాళ్ళిద్దరూ.
అన్ని విషయాల్లోనూ
ఒకళ్ళు నల్లగా ఉంటే ఒకళ్ళు తెల్లగా, ఫిజికల్గా చూసినప్పుడు
ఒకరు లౌడ్గా ఉంటే ఒకరు సాఫ్ట్గా,
సాఫ్ట్గా, ఒకళ్ళేమో కొంచెం ఒబేస్గా ఉంటే కొంచెం సన్నగా.
అవుట్ గోయింగ్ ఉంటే
అంటే అందరూ అని మనం అనట్లేదు, ఇన్ జనరల్. ఒకడు పొడిగైతే ఒకడు పొట్టి, ఒకడు బాగా అందాను చెప్పినట్టుగా ఎక్కువ మాట్లాడితే ఒకడు తక్కువ మాట్లాడి,
ఒకరు బాగా తెలివిగా ఉంటే ఇంకొకరు దద్దమ్మ.
ఇంకొకళ్ళు దద్దమ్మగా ఉండి, ఒకళ్ళేమో ఎక్కువ ఖర్చు పెడితే ఇంకొకళ్ళు తక్కువ ఖర్చు పెట్టి, ఇట్లా ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
అందుని ఎందుకని, what is the reason అంటే నా అబ్జర్వేషను నేను అనుకుంటున్నాను, సైకలాజికల్గా ఎక్కడో నేను ఎలా ఉన్నానో అలాగే నువ్వు కూడా ఉన్నప్పుడు స్పెషాలిటీ ఏముంది నాకు
బోర్ కొట్టేస్తుంది
కదా. అందుకని నేను నీతోటి మాట్లాడుతున్నప్పుడు, నిన్ను చూసినప్పుడు నాకు కలిగే ఒక భావము నా దగ్గర లేనిదేదో అయి ఉండాలి. అసలు లేనిదేదో అయి ఉండడం అనే దానికి ద ఎక్స్ట్రీమే కదా ఆపోజిట్ జెండర్ అంటే. ఆపోజిట్ జెండర్ అనే దాని గురించి మనం స్పష్టంగా ఎందుకు చెప్తామంటే, నేను ఈ మధ్యన షార్టెస్ట్ హిస్టరీ ఆఫ్ సెక్స్ అని ఒక బుక్ చదువుతున్నాను.
ఓకే.
అంటే మానవుడు కొన్ని లక్షల సంవత్సరాల కిందట పుట్టినప్పటి నుంచి, హోమోసెపియన్ అనేది ఏదైతే మనం మానవుడు చెప్తామో పుట్టినప్పటి నుంచి సెక్స్ పరంగా మానవుడు ఏ విధమైన ఈక్వేషన్స్ చేసుకుంటూ వచ్చాడనేది బుక్, చాలా మంచి బుక్ యాక్చువల్గా.
ఓకే.
అందులో చాలా చోట్ల నేను ఎక్స్పెక్ట్ చేసింది ఆ బుక్లో ఏదైనా లవ్ గురించి కూడా చెప్తాడు అని ఎక్కడ లేదు.
ఓకే.
ఎందుకనంటే ఆపోజిట్ జెండర్ని మనం ఎప్పుడైతే అట్రాక్ట్ చేస్తున్నామో, అట్రాక్ట్ చేయబడుతున్నామో, రెండిట్లో ఏదైనాను మనకి తెలియకుండా జరిగే సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ప్రధానమైనది ఏంటంటే సెక్సువల్. పెళ్ళయిన తర్వాత లేదా పెళ్ళికి ముందు కానీ ఒక్కసారి డిజైర్ తీరిన తర్వాత ప్రేమ చచ్చిపోతుంది.
చచ్చిపోద్దా? తగ్గుద్దా?
మొదట తగ్గి తర్వాత వస్తుంది.
ఏదైనా it's quite natural ఇది. అందుకని నేను ఎప్పుడు ఏమంటానంటే ఆబ్వియస్లీ
మళ్ళీ పుడుతుందా కొంచెం చచ్చిపోయిన తర్వాత? అంటే వాళ్ళ మీద పుడుతుందా, ఇంకోరి మీద పుడుతుందా?
అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి యొక్క ఈక్వేషన్స్ని బట్టి. బట్ మొత్తం మీద మాత్రం పుడుతుంది. దాన్ని యాక్చువల్గా
ప్రేమ ఒకేసారి పుడుతుందా సార్? ప్రేమ ఒకేసారి కలుగుతుందా?
I don't think so. ప్రేమ ఒకేసారి కలుగుతుంది అనేది కూడా, ఒకళ్ళ మీదే కలుగుతుంది అనేది కూడా it's wrong. అదేమి ఒకళ్ళ మీద కలగాలన్న రూలు లేదు, ఒకళ్ళతోటే
అంటే ప్యారలల్గా కూడా 10 మంది మీద కలగచ్చా ప్రేమ? అంటే ఇప్పుడు అలా జరుగుతున్న కేసెస్ చాలా వింటున్నాం,
అప్పుడది ప్రేమని పిలవేమో తప్పించి కానీ అది దౌర్భాగ్యం.
పిలుస్తున్నారు, అదే దౌర్భాగ్యం.
అంటే ఇందాక నా భలే నువ్వు డ్రైవ్ చేస్తున్నావు, ప్రేమ అనే దాన్ని హై ఎస్టీమ్డ్ హైనెస్ అనే పదం నేను వాడడానికి కారణం అదే. అది చాలా గొప్పది. అది దాన్ని మనం లాగేసి పాతాళంలోకి
అవును, దాన్ని అబ్యూజ్ చేసేసి, అంటే over use, misuse, exploit, whatever you can say.
చేసేసాం. మామూలుగా ఇప్పుడు ఒక మొక్క నీకు ఇష్టం అనుకుందాం, మొక్క పట్ల గులాబీ మొక్క పట్ల నీకు ప్రేమ ఉందనుకుందాం. నువ్వు రోజు ఏం చేస్తావు? అది అందంగా ఉండేలాగా నీళ్లు పోసి దాన్ని కొంచెం విరబూసేలాగా, ఈ వీలైతే కొంతమంది ఇంకా ఎంత ఇష్టం అంటే ఎంత ప్రేమ అంటే వాళ్ళు ఆ గులాబీ పూలు కూడా కోయరు.
అవును అవును
ఓకేనా? సో ఇష్టానికి ఉన్న అతి పెద్ద గొప్ప లక్షణం ఏంటో చెప్పడానికి ట్రై చేస్తున్నాను నేను. కుక్క మీద ఉదాహరణ, ఇంట్లో పెట్ డాగ్ని పెంచుకుంటున్నప్పుడు దానికి దువ్వుతాము, దానికి అవసరమైతే మనమే కటింగ్ చేస్తాము, దానికి స్నానం చేయిస్తాము, దానికి చిన్న దెబ్బ వస్తే మనం విలవలాడిపోతాము.
అవును,
అవునా? ఒప్పుకుంటావు కదా? ఇప్పుడు ప్రేమ అనే దానికి సంబంధించి నేను మొక్క ఉదాహరణ చెప్పినా కుక్క ఉదాహరణ చెప్పినా అల్టిమేట్ ఏ లక్షణం కామన్గా చూడు, మనం దేన్నైతే ప్రేమిస్తున్నామో ఎవరినైతే ప్రేమిస్తున్నామో వాళ్ళ పట్ల మనం తీసుకునే కేర్, శ్రద్ధ,
శ్రద్ధ, వాళ్ళు బాగుండాలి, వాళ్ళ yeah yeah
ఇది లక్షణం. ఇప్పుడు ఒక గిన్నెలో వైట్గా ఉంది, ఇది ఏంటి అంటే పాలు అని ఎప్పుడు చెప్తామంటే పాల లక్షణాలు దేనికుంటే చెప్తాం. అలా ప్రేమ అంటే ప్రేమ లక్షణాలు ఉంటే చెప్తాం. ఇప్పుడు నేనేమంటానంటే ఎవరైనా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ప్రేమించినప్పుడు ప్రేమిస్తున్న వ్యక్తి బాగుండాలని కోరుకోగలిగితే గొప్ప ప్రేమ, లేదా అది ప్రేమ, అసలైన ప్రేమ, నిజమైన ప్రేమ. అప్పుడు ఏమవుతుంది, నువ్వు కనుక ఏ కారణం చేతనైనా నన్ను విడిచి వెళ్ళిపోతుంటే నీ సుఖమే నే కోరుకున్నా,
నీ సుఖమే నే కోరుతున్నా,
అందుకే నిన్ను వీడి వెళుతున్నా అనగలిగింది గొప్పది.
నిన్ను వీడి అందుకే వెళుతున్నా.
అంతేకాని యాసిడ్ పోసేసి
I was about to come there. How to handle rejection. ఇప్పుడు మీరు చెప్పారు నిజంగానే ప్రేమించడం అంటే దాని మొదటి లక్షణం ఏంటంటే వాళ్ళు బాగుండాలి.
వాళ్ళు బాగుండాలి అని కోరుకోవడం నిజంగా that's basic, అంతే కదా. ఇప్పుడు నేను ఎలా ఉండాలనుకుంటున్నా అవతల వాళ్ళు కూడా అలా ఉండాలి. అండ్ ఎస్పెషల్లీ నువ్వు ఇష్టపడే మనిషి అంటే వాళ్ళు నిజంగా ఆరోగ్యంగా ఉండాలి, సుఖంగా ఉండాలని కోరుకోవాలి. కానీ ఇప్పుడు అంటే కొన్ని ఎలా ఉంటాయి అంటే ప్రేమిస్తున్నాం అని చెప్తారు, వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే తీసుకోలేరు.
అవును,
దానికి మీరు అన్నట్టుగా ఇంకా రకరకాలుగా అబ్యూస్ చేయడం కానీ, టార్చర్ చేయడం కానీ, ఇంకా చంపేయడం, ఇంకా ఎక్స్ట్రీమ్స్ అన్నమాట. అప్పుడు నిజంగా అది ప్రేమే అంటారా? అలాంటి రిజెక్షన్ని తీసుకోలేక ఇలాంటివన్నీ బిహేవ్ చేస్తుంటారు కదా. సో వాళ్ళు నిజంగా ప్రేమించారంటే నమ్మాలా అసలు?
యాక్చువల్గా దాన్ని ప్రేమ అనే పదమే వాడకూడదు దానికి.
పిచ్చి అనాలా?
అంతే, పిచ్చి, ఉన్మాదము.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు వాళ్ళు ఏం జస్టిఫై చేసుకుంటారు, నా ప్రేమను ఒప్పుకోలేదు కాబట్టి అంటే అది అదే జస్టిఫికేషన్ ఇచ్చేసుకుంటారు.
అందుని ఇందాక నేను ప్రేమించడం అంటే శ్రద్ధ తీసుకోవడం అనే లక్షణాన్ని బలంగా నేను చెప్పడానికి కారణం అదే. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనుకున్నప్పుడు ఏ కారణం చేతనైనా నువ్వు నన్ను రిజెక్ట్ చేస్తే నేను నిన్ను గౌరవించగలగాలి.
ఎగ్జాక్ట్లీ. అలా లేరు కదా సార్, అలా లేరు.
ప్రేమించడము అంటే ఇవ్వడమే తప్ప ప్రేమించడం అంటే లాగేసుకోవడం కాదు. గౌరవం కానీ, ప్రేమ కానీ, అభిమానం కానీ, ఇష్టం కానీ ఇవన్నీ కూడా ఇవ్వబడేవి, అడిగేవి, లాగేవి కావు, డీమార్ట్లో కొనేవి కావు.
అవును,
సో అందుకని దాని ప్రేమ అనే పదమే వాడం. అక్కడ ఎందుకు అలా జరుగుతుందో చెప్పే ప్రయత్నం చేస్తాను.
చెప్పండి.
నేను చెప్పడానికన్నా ముందు నేను క్వశ్చన్ అడుగుతాను. సాధారణంగా I'm repeating it, ప్రేమలో నన్ను నువ్వు ప్రేమించకపోతే నిన్ను అబ్యూజ్ చేస్తాను, తిడతాను, బ్లాక్మెయిల్ చేస్తాను, కొడతాను లాంటి పదాలు ఏవైతే మనం వాడతామో అది ఏజ్ పెరిగిన వాళ్ళలో ఎక్కువ కనిపిస్తుందా? I'm repeating, ఎక్కువ ఏజ్ పెరిగిన వాళ్ళలో ఎక్కువ కనిపిస్తుందా? ఏజ్ పెరగని వాళ్ళలో ఎక్కువ కనిపిస్తుందా?
పెరగని వాళ్ళలోనే.
ఎక్కువగా కనిపిస్తుంది.
Yes, they cannot take that. అది తీసుకోలేరు.
అంటే ఇమ్మెచ్యూరిటీ. నీకు మెచ్యూరిటీ పెరుగుతున్న కొద్దీ, నీవు అసలు మెచ్యూరిటీ పెరుగుతున్న కొద్దీ ఏం జరుగుతుందో చాలా సరదాగా చెప్పే ప్రయత్నం చేస్తాను నీకు. బాగా మెచ్యూరిటీ ఉంటే, నేను మాట్లాడుతుంది ఏజ్ పరమైన మెచ్యూరిటీ కాదు,
అనుభవాల వల్ల వస్తుంది మెచ్యూరిటీ అనేది,
ఏజుతోటి మెచ్యూరిటీ వస్తుందేమో తప్ప ఏజ్ వలనే మెచ్యూరిటీ రాదు.
రాదు.
60 ఏళ్ళ వాళ్ళు కూడా 16 ఏళ్ల వాళ్ళలాగా బిహేవ్ చేసేవాళ్ళు మనం చూస్తాం. ఏజ్ తోటి, స్టేజ్ తోటి, రేంజ్ తోటి వచ్చేది కాదు మెచ్యూరిటీ.
అవును
మెచ్యూరిటీ అనేది ఎసిమిలేషన్ తోటి వచ్చేది. అంటే ఒక అనుభవం మనకు వచ్చిన తర్వాత దాని నుంచి మనం లెర్నింగ్ చేసే ఎసిమిలేషన్ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి వచ్చేది.
అవును.
కొంతమంది 60 ఏళ్ళు వచ్చినా, 70 ఏళ్ళు వచ్చినా, 50 ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళు 20 ఏళ్ళ వాళ్ళ లైఫ్ బిహేవ్ చేస్తుంటారు. కొంతమంది 16 ఏళ్ళు, 17 ఏళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు కూడా చాలా అమేజింగ్ మెచ్యూరిటీతో ఉంటారు. సో ఇప్పుడు నేను రివర్స్ గేర్లో చెప్తాను నీకు. బాగా మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు ఇతరులను ప్రేమించరు అండ్ ఇతరులను ద్వేషించరు.
ఓకే.
ఎప్పుడైనా గుర్తుంచుకో, పగలుంటే చీకటి ఉంటుంది, ఓకే, ఏదో అంటే లెస్ ఉంటే మోర్ ఉంటుంది, అన్నిటికీ ఆపోజిట్ స్పష్టంగా ఉంటుంది. జననం ఉంటే మరణం ఉంటుంది, ఆడుంటే మగ ఉంటుంది, ఉండాల్సిందే.
బాధ ఉంటే సంతోషం ఉంటుంది.
బాధ ఉంటే సంతోషం ఉంటుంది. అలాగా అట్లా ఖచ్చితంగా ప్రేమ ఉంటే ద్వేషం ఉంటుంది, రాసేసుకో. అందులో గొప్ప మెచ్యూరిటీ వాళ్ళు ఎవరిని ప్రేమించరు. ఎవరిని ప్రేమించినప్పుడు ఆటోమేటిక్గా ఎవరిని ద్వేషించరు. వాళ్ళు వాళ్ళని కూడా ప్రేమించరు, వాళ్ళు కూడా ద్వేషించరు. అసలు ప్రేమ ద్వేషము అతీతమైన ఒక మానసిక స్థితిలోకి వెళ్తారు.
యా.
అందునే మనం ఎప్పుడైనా అరవిందుల వారి గురించో, రమణాశ్రమంలోనే రమణ మహర్షుల వారి గురించి, ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు ఈ పదాలు వాడతాం, అతీత మానసిక స్థితి. We are not having love or hatred, either neither. ఇలాంటి ఒకానొక స్థితిలోంచి ఇంకొంచెం కిందకి రా. నన్ను ప్రేమించుకుంటాను కానీ నిన్ను ప్రేమించను.
ఓకే.
ఇంకొంచెం కిందకి రా, నన్ను ప్రేమించుకుంటాను నిన్ను ప్రేమిస్తాను.
నువ్వు నన్ను ప్రేమించాలి.
నువ్వు అది ఇంకా కింద, అది ఇంకా కిందకి, అది ఇంకా కిందకి.
ఓ ఇంకా
నేను నిన్ను ప్రేమిస్తా కదా, నువ్వు నన్ను ప్రేమించాల్సిందే. ఇంకా కింద చెప్పమంటావా, నేను నిన్ను ప్రేమించను, నువ్వు మాత్రం నన్ను ప్రేమించాలి.
అమ్మ బాబోయ్,
ఇంకా ఇంకా కిందకి చెప్పమంటావా అంటే అధపాతాళానికి వెళ్ళిపోయిన ఆ భావనలో ఏముంటుందంటే, నువ్వు నన్ను ప్రేమిస్తావా, ప్రేమించకపోతే చేస్తావా, చంపమంటావా, యాసిడ్ పోయమంటావా, వెంటపడతాను, నలిపేస్తాను, క్రూరంగా బిహేవ్ చేస్తాను, ఏడిపిస్తాను, టీజింగ్ చేస్తాను, ప్రెషర్ చేస్తాను, నిన్ను బలవంతం పెట్టినా సరే ప్రేమించమంటాను అన్నది. అది జంతు లక్షణం,
పైశాచికం.
పైశాచికం. అందుకని ఈ ఇమ్మెచ్యూరిటీ, అగాధ పాతాళంలో ఉన్న ఇమ్మెచ్యూరిటీ నుంచి అత్యంత ఉన్నత శిఖరాగ్రంతో కూడిన మెచ్యూరిటీ లెవెల్కి వెళ్ళడం అనేది మనిషి చేయగలడు, జంతు చేయలేదు. మనిషికి మాత్రమే ఉంది. అందుని మనిషిగా బిహేవ్ చేసినప్పుడు ప్రేమ భావన చాలా అందంగా ఉంటుంది. నిజానికి చాలా గొప్పది కదా ప్రేమ అనేది. మనసున మనసై బతుకున బతుకై తోడకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే అన్నీ అర్పించుటకు.
నిన్ను నిన్నుగా ప్రేమించుటకు.
సో గొప్ప భావం. మనం ఇవాళ దాన్ని కేకులకి, లేదా మనం ఇవాళ దాన్ని ఫిబ్రవరి 14కి ఆ రోజు ఇచ్చే రోజా పువ్వులకి, ఆ రోజు ఇచ్చే గిఫ్ట్లకి, ఒక అమ్మాయి అబ్బాయి మధ్యన ఫిజికల్ అట్రాక్షన్కి మాత్రమే పరిమితమైపోయిన దాన్నే లవ్గా అనేదానికి దాన్ని ఒక జంతువుల మధ్య సాగే, ఇప్పుడు జంతువులు మీరు ఎప్పుడైనా కుక్కలు ఎప్పుడైనా అంటే కొంచెం పచ్చిగా మాట్లాడతాను, ఇది పచ్చిగా జనాలు చెప్పాలని, కుక్కలు సెక్స్ చేసుకునేటప్పుడు ఎవరైనా చూస్తాయా?
రోజెస్.
అంటే ఏంటి, ఆడ కుక్కని మగ కుక్క పిలిచినప్పుడు ఓ పని చేద్దాం అని చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని చూస్తాయా? జనాలు ఉంటే హైడ్ అయ్యి ఒక రూమ్ తీసుకుని ఓయో రూమ్ ఉంటాయా? జంతువులు ఏవి కూడా బట్టలు వేసుకోవు. ఏ జంతువు బట్టలు వేసుకోదు అసలు. ఎందుకు ఇన్ని మాటలు? మనిషి మాత్రమే బట్టలు వేసుకుంటాడు. ఎందుకు వేసుకోవాలి? ఈ ఎందుకు వేసుకోవాలి అనేది వేరే ఎపిసోడ్ మాట్లాడదాం, కానీ కాస్త కామన్ సెన్స్ అప్లై చేస్తే అర్థమైపోతుంది మనిషి కాబట్టి. అందుకని ఎక్కడ పడితే అక్కడ ముద్దులు, ఎక్కడ పడితే అక్కడ హగ్గులు, ఎక్కడ పడితే అక్కడ చేతులు చేతులు పెట్టేసుకోవడాలు, మీద మీద పడిపోవడాలు అనేవి నా దృష్టిలో అయితే మాత్రం మనిషి చేయకూడదు. నువ్వు ఏమైనా అనుకో, అది సినిమా ఫంక్షన్ అయినా సరే, పార్క్ అయినా సరే, పబ్లిక్ ప్లేస్ అయినా సరే, గుడైనా సరే, బడైనా సరే, మడైనా సరే, ఏదైనా సరే.
అసలు ఫిజికల్ అట్రాక్షన్ లేకుండా ప్రేమ ఇప్పుడు ఉందన్న ఉంటుందా?
లేదండి, లేదు విజయ, నీకు విషయం చెప్పాలి, ఫిజికల్ అట్రాక్షన్ ఎందుకు ఉండదు, ఎందుకు ఉండకూడదు అసలు?
ఉండకూడదు అని కాదు, నాకు ఇప్పుడు అనిపించేది ఏంటంటే అదే డామినేట్ చేస్తుంది. మీరు చెప్పిన ప్రకారం డెఫినెట్గా సబ్ కాన్షియస్ మైండ్లో అయినా కూడా డెఫినెట్గా అది ఉంటుంది. That will be there when you're liking someone and that is ఇంకొంచెం పెరుగుతున్నప్పుడు డెఫినెట్గా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళ మీద ఫిజికల్ అట్రాక్షన్ అది కూడా ఉంటుంది.
అది కూడా ఉంటుంది కాదు విజయ, నీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఫిజికల్ అట్రాక్షన్ తప్పే ఉంది అసలు. ఫిజికల్ అట్రాక్షన్ తప్పే ఉంది
తప్పే ఉంది అంటే
అంటే ఎవరి మీద వాళ్ళు పడితే వాళ్ళ మీద ఫిజికల్ అట్రాక్షన్ అవ్వడం అనేది తప్పేమో తప్ప, ఎందుకనంటే హ్యూమన్ బీయింగ్ అది ఉండకూడదు కాబట్టి. నేను ఎప్పుడూ చెప్పేది అదే, నీకు ఏదైనా ఒక వస్తువు ఇచ్చి ఇది బంగారం అవునా కాదా అనే కంసాల దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఏం చేస్తాడు ఆయన? గీటు రాయి మీద చేసి ఇది బంగారం అవునాగా చెప్తాడు.
అవును,
అందుకని ఈ వస్తువు ఈ ఈ పేరుతో పిలవచ్చా లేదా అనేది దాని లక్షణాలు బట్టే కదా.
అంతే.
నీరంటే కొన్ని లక్షణాలు, గాలి అంటే కొన్ని లక్షణాలు, మనిషి అంటే కొన్ని లక్షణాలు, జంతువు అంటే కొన్ని లక్షణాలు. మనిషికి ఉండాల్సిన లక్షణాల్లో ఒకటి ఏంటి? ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే ఉండకపోవడం. జంతువు అంటే ఏంటి? ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే ఉండడం. మనిషి అంటే ఏంటి? ఎవరు పడితే వాళ్ళతో ఉండకపోవడం. జంతువు అంటే ఏంటి? ఎవరితో పడితే వాళ్ళు ఉండడం. ఇంతే, ఇంతకు మించి పెద్ద ఇదేం లేదు. అందుకని ఫిజికల్ అట్రాక్షన్ తోటి కూడినదే లవ్.
కానీ అది ఇప్పుడు నాకంటే నాకు ఇదవుతుంది ఏంటంటే, ఇప్పుడు అంటే ఇప్పుడు కాలేజ్ టీనేజ్లో ఉన్న వాళ్ళవి లైక్ కొన్ని స్టోరీస్ వింటుంటే అంటే నలుగురు నలుగురు అమ్మాయిలకి నలుగురు నలుగురు ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంటారు, అమ్మాయిలు వైసీ వర్సా. సో అసలు అక్కడ ఎక్కడైనా ప్రేమ అనేది ఏమైనా ఊరికే వాడుతున్న ప్రేమ అనేది అక్కడ ఉందంటారా ఆ దరిదాపుల్లో? అసలు అదే అంటున్నాను.
అసలు దాన్ని ప్రేమ అనకూడదు, దాన్ని అదిలిసి వాడు కూడా ప్రేమ అనరు.
వాడికి ఏం పేరు పెట్టాలి, వాడు ఏం పేరు పెట్టాలో తెలియక ప్రేమ అనే పదం పెడతారు.
అంటే వాళ్ళు కొత్త కొత్త పదాలు చాలా కనిపెట్టారులేండి ఇప్పుడు.
కానీ ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్
లేదు లేదు, వాళ్ళు అలా పెట్టట్లేదు. ఈ మధ్య కొత్త కొత్త పదాలు కనుక్కుంటున్నారు.
పెడుతున్నారు. లేటెస్ట్ జనరేషన్ చాలా స్పష్టంగా ఉన్నారు యాక్చువల్గా.
మనమే కన్ఫ్యూజ్.
ఇంకా ఇంకా దీని ముందు జనరేషన్స్లో ప్రేమకి కామానికి మధ్యన, మోహానికి దాహానికి మధ్యన ఏదైనా కన్ఫ్యూషన్స్ ఉన్నాయేమో కానీ ఇప్పుడు వీళ్ళకేం లేవు.